హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో 4016 రూపాయల ఆసరా చేయూత పెన్షన్ పథకానికి సంబంధించి ఎప్పటి నుండి ప్రారంభించబోతున్నారు, అలాగే ఈ జూలై మాసంలో ఆసరా పెన్షన్ 4016 రూపాయలు వస్తుందా, 2016 రూపాయలు వస్తుందా అనేది కూడా చెప్పబోతున్నాను. కాబట్టి మీరందరూ వీడియోని ఈ సమాచారం తెలుసుకోవడానికి చివరి వరకు చూడండి, మీ తోటి మిత్రులకి షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మీరు మిస్ కావద్దనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని కూడా ఫాలో అవుతుండండి. ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ మీకు నేను తెలియజేస్తుంటాను. లైక్ చేస్తారని కూడా ఆశిస్తున్నాను. ఇక లేట్ చేయకుండా తాజాగా ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వం అక్కడ కేంద్ర ప్రభుత్వంతో కొన్ని సంప్రదింపులు జరిపింది. ఏవైతే మొండి బాకీలు ఉన్నాయో అవన్నీ కూడా తక్షణమే మాకు ఇస్తే మేము తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పెన్షన్ కావచ్చు, రైతు భరోసా కింద 7,000 కోట్లు, ఆసరా పెన్షన్ కింద ప్రతి నెల 800 కోట్ల రూపాయలు, రుణమాఫీ కింద 31,000 కోట్ల రూపాయలు, సంక్షేమానికి ప్రభుత్వ ఉద్యోగులకి 4,000 కోట్ల రూపాయలు, దాదాపుగా రాబోయే 2-3 నెలల్లో 50,000 కోట్ల రూపాయలను మేము మా రాష్ట్ర ప్రజలకి అందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మాకు రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చే నిధులు ఏవైతే ఉన్నాయో వాటిని విడుదల చేయండి. ఏ విషయంలో మేము రాష్ట్రానికి అందే ఏ విషయంలో కూడా రాజీ పడం. సో కాబట్టి ఆలోచించి మాకు నిధులు ఇవ్వండి అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అక్కడ కేంద్ర ప్రభుత్వాన్ని మొన్న కోరడం జరిగింది. దాంట్లో భాగంగానే ఆసరా పెన్షన్కి సంబంధించిన విధి విధానాల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం వేగవంతం చేసినట్లుగా తెలుస్తుంది. బహుశా ఆగస్టు నెల 15వ తారీఖు కల్లా తెలంగాణ రాష్ట్రంలో 31,000 కోట్లతో శ్రీకారం చుట్టిన రుణమాఫీ ఏదైతే ఉందో అవి అయిపోయిన తర్వాత ఆగస్టు చివరికి ఆసరా పెన్షన్ కింద 4016 రూపాయలకి సంబంధించిన బడ్జెట్ 800 కోట్ల రూపాయలను కూడా రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులకు విడుదల చేసే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఆగస్టు చివరికి అంటే ఆగస్టు నెలలో ఈ 4016 ఆసరా పెన్షన్ పొందే లబ్ధిదారులకు చేయూత పథకం కింద 4016 రూపాయలు 800 కోట్ల రూపాయల బడ్జెట్ని రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులకు అందించే అవకాశాలు కూడా అవుపిస్తున్నాయి. దీనికి సంబంధించి ఇయే కొన్ని రాష్ట్ర ప్రభుత్వం ఉన్నత కేంద్ర ప్రభుత్వాలతో కావచ్చు, లేదంటే సంబంధిత లోన్లు అందించే బ్యాంకులతో కావచ్చు, రుణాలకి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ఈ ప్రక్రియ కావచ్చు, అంతా కూడా మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఆగస్టు మాసంలో ఈ 4016 రూపాయలకి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టబోతుంది, మార్గదర్శకాలు విడుదల చేయబోతుంది అనేది అయితే అర్థమవుతుంది. సో దీనికి సంబంధించి తాజాగా రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించాల్సిన అవకాశం ఉంది. కాబట్టి సో ఈ రుణమాఫీ అనంతరమే కాబోతుంది అనేది మనకు కూడా అర్థమవుతుంది. కాబట్టి తాజాగా ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. ఒకవేళ ఇంకా ఏమైనా శుభవార్తలు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు లాంటి వాళ్ళు ఏమైనా అందిస్తే మరొక వీడియోతో మీ ముందుకు వచ్చి మీకు తెలియజేస్తాను. కాబట్టి మీరు మిస్ కావద్దు అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మీకు నేను అప్డేట్స్ అందిస్తుంటాను. ఈ వీడియోని ఒక లైక్ చేసి సపోర్ట్ కూడా తెలియజేయండి. ధన్యవాదాలు.